సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు సిడిఆర్ టీం కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వారి కుమార్తె త్రిషా మణికంఠల పుట్టినరోజు సంబర వేడుక. ఇక వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మరియు వారి కుమార్తె త్రిషా జన్మదినం పురస్కరించుకుని సిడిఆర్ టీం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి యందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా దామోదర రాజనరసింహ మరియు వారి కుమార్తె త్రిషాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం నిర్వహించామని, వైద్య శాఖ మంత్రిగా ఎన్నో ప్రభుత్వ పథకాలను తెలంగాణ రాష్ట్రానికి, సంగారెడ్డి జిల్లాకు, నర్సింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీలకు తీసుకురావడం ఎంతో శుభమన్నారు. అయినా ముందు ముందు ఎన్నో పదవులు అధిరోహించాలని, ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజల గుండెల్లో ఎల్లవేళలా నిలవాలని ఈ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్టీఫెన్ లడ్డు, మిత్ర బృందం, సిడిఆర్ టీం, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మాణిక్యం. ఏ రండి రండి రండి, నిలబడండి.
మా ప్రియతమ నాయకుడు దామోదర్ రాజనరసింహ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే త్రిష దామోదర్ రాజనరసింహ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా, మంత్రివర్యులు పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడం జరిగింది. సిడిఆర్ టీం అందరం కలిపి, యూత్ అందరు కలిసి రక్తదానం చేయడం జరిగింది. ఇంకా ఇలాంటి పుట్టిన రోజు శుభాకాంక్షలు ఎన్నో ఆయన జరుపుకోవాలని మనసారా కోరుతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వైద్య మంత్రిగా ఎన్నో విజయాలు సాధిస్తున్నారు. అలాగే మన సంగారెడ్డి జిల్లాకి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మెడికల్ కాలేజీలని, నర్సింగ్ కాలేజీలని, మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో అనేక కార్యక్రమాలు, మెడికల్ కాలేజీలో కానీ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ఆయన ఆరోగ్యం మంచిగా ఉండి ఇంక ఇలాంటి పుట్టినరోజు అనేకంగా జరుపుకుంటే ఈ రాబోయే 4 సంవత్సరాలలో ఇంకెన్నో విజయాలు చేయాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తున్నాను.